ఇంకా దరిద్రపు కొట్టోడా, నీకెందుకురా రాజకీయాలు, మనిషివరా. ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని దగ్గర తీసుకొని మళ్ళీ దళితులను దగ్గరకు తీసుకొని మళ్ళీ ఏదో చేద్దాం అనుకుంటున్నావు. మనిషివి కాదు కేసీఆర్, నిన్ను వదిలిపెడతామా? ఓడిపోయినరు కాదనుకోని వదిలిపెడతారు అనుకోకు. పామును నడుము మీదకి వెళ్ళి కొట్టినాం, ఆ పాము విషము కూరలలో ఉంటుంది, ఆ కూరలు వీకాలి.
రేపు బీకుతాం, రేపు మా ఎంపీ ఎలక్షన్లో
ఎంపీ ఎలక్షన్లో 17కు 17 ఓడిపోవాలి, ఎక్కడ కూడా కారోడికి డిపాజిట్ రావద్దు, అంతే కదా.
అంతే.
కవిత అరెస్ట్ అయి సొంత కూతుర్నే కంట్రోల్లో పెట్టుకుంటున్నావు, ఇడియట్, స్టూపిడ్, రాస్కెల్. ఎవడ్రా నువ్వు? రాహుల్, రాహుల్ అంటాడు. రాహుల్ ఇదేనా పెంచేది? రాహుల్ ఆడపిల్లలు మనిషివా?
ఆడపిల్లలు ఇట్లా వేస్తారా?
ఏం సింబల్ ఇస్తున్నావు కేసీఆర్? సారా దందా నేర్పిస్తావు. మనిషి పుట్టుక పుడితే ఇప్పటికైనా రాజకీయాల నుంచి కేసీఆర్ తప్పుకొని ఆ 1,00,000 కోట్లు తెలంగాణ ప్రజలకు ఇస్తావా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇస్తావా? నువ్వు కట్టించిన యాదాద్రికి వెళ్ళైనా లక్ష్మీ నరసింహస్వామికి ఇచ్చి కాళ్ళు మొక్కి దండం పెట్టి తప్పైపోయింది, 70 ఏండ్లు వచ్చినాయి, ఇక నేను తినలేను, తాగలేను, తిన్నది అరుగుతలేదు, తాగితే ఎక్కుతలేదు, ఇవన్నీ చెప్పి ఇప్పటికైనా ఒప్పుకో అయ్యా, ఇప్పటికైనా ఒప్పుకో.
కాళేశ్వరం మునగాలి,
ఇంకా రాళ్లతో కొట్టే పరిస్థితి తెచ్చుకోకు, సిగ్గు లేకుండా బింగిలు తీసి
బింగిలు తీయాలి, బింగిలు తీయాలి, బింగిలు.
కాళేశ్వరంలో మునుక్కుంటా
పక్షులు తీసి ఇయ్యో, సిగ్గు లేకుండా ఇంకా మళ్ళా స్వర్ణ, ఈయననేమో స్వర్ణయుగం అంటుండు, ఇంకోడేమో వెండి యుగం అట. ఆ కవిత ఇంకా ఒప్పుకో కవిత, ప్లీజ్ ఒప్పుకో, ఒప్పుకో. ఒప్పుకొని తప్పు చేయడమే కాకుండా సిగ్గు లేకుండా బీజేపీ నిందేసిందట. ఇట్లిట్లు ఊపుతున్నావు, ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ తెచ్చినావా?
ఏదో తెస్తాం పోయినట్టు
మనం మా మలవతి పూర్ణ లెక్క ఎవరెస్ట్ ఎక్కినావా? లేకపోతే సానియా మీర్జా లెక్క టెన్నిస్ ఇట్లా ఆడుకుంటూ ఏమైనా కప్పు తీసుకొచ్చినావా? లేదంటే విరాట్ కోహ్లీ లెక్క సిక్స్లు కొట్టినావా? ధోని లెక్క హెలికాప్టర్ షాట్ కొట్టి వరల్డ్ కప్ తెచ్చినావా? కపిల్ దేవ్ లెక్క గెలిపించినావా? ఏం చేసినావు నువ్వు? వేల కోట్ల లిక్కర్ స్కామ్ చేసినావు, అది సింబలా? ఇట్లానా? కొద్దిమంది సిగ్గులేని వాళ్ళు ఆమె స్కాముల నుంచి డబ్బులు తీసుకొని ధర్నాలు చేస్తుర్రు. ఇంకా బందుకు పిలుపు, లిక్కర్ బందుకి పిలుపు, లిక్కర్ బందుకి ఇయ్యో పిలుపు, తెలంగాణ బందుకు పిలుపు. నువ్వు పిలిపిస్తే కుక్కలు కూడా తోకలు జాడిస్తున్నాయి, ఇటు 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 ఊపుతున్నాయి. వీడో మనిషి, వీడికో బంధు. మనిషి పుట్టుక పుడితే ఇంకా సిగ్గు లేకుండా 10 ఏళ్ళల్లో దోసుకున్న జాలదని వందల ఎకరాలు ఉన్నోడికి రైతు బంధిస్తావురా?
బంధు.
మనిషివురా? భూమి లేనోడు ఎట్లా బతకాలరా? ఇంకా సిగ్గు లేకుండా నాకు ఓటేయండి, నేను కాపాడుతావు, నీకే నడవ రాకుండా వన్నావు, నువ్వేం కాపాడుతావు? పట్టు నీది నీకు చూసుకో, నీది నీకు కడుక్కో, వేరేవాడిది అడిగేందుకు అవసరం లేదని చెప్తూ జై తెలంగాణ.